Praise lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈరోజు దేవుడు ఇచ్చిన ప్రేరేపణ బట్టి దేవుని వాక్యాన్ని మీతో పంచుకోవాలని సిద్ధపడి ఉన్నాను. బైబిల్ గ్రంథం నుంచి ద్వితీయోపదేశకాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము మొదటి వచనం చదువుకుందాం. నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించిన ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకుని యెడల నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని మాట మనం శ్రద్ధగా వినాలి. ఆయన ఆజ్ఞాపించినటువంటి ఆజ్ఞల ఆజ్ఞలు మనం అనుసరించి నడుచుకోవాలంటండి. అనుసరించాలి దేవుడిచ్చిన ఆజ్ఞలు. ఆ ఆజ్ఞలను మనం అనుసరిస్తూ మనం నడుచుకోవాలండి. ఈ భూమి మీద మన జీవితం ఎలా ఉంటుంది, మన నడవడిక ఎలా ఉంటుంది, మన క్రియలు ఎలా ఉంటున్నాయండి. ఇప్పుడు దేవుని మాటలు శ్రద్ధగా వింటామండి. మందిరానికి వెళ్ళినప్పుడు దైవ సేవకులు వాక్యం చెప్తుంటే శ్రద్ధగా వింటాము. కానీ విన్నటువంటి ఆ మాటను బట్టి మన క్రియలు ఉంటున్నాయా లేదా? క్రియలు లేని విశ్వాసము వ్యర్థము అని దేవుని వాక్యంలో రాయబడి ఉంది కదండి. మనం వింటే సరిపోదు కానీ మనం అనుసరించి నడుచుకోవాలండి. దేవుని మాటలు శ్రద్ధగా, దేవుని మాట అంటే దేవుని ఆజ్ఞ, అది విని విడిచిపెట్టే వారముగా ఉండకూడదండి. మన క్రియల రూపంలో దాన్ని మనం చూపించాలి. ఆ విశ్వాసాన్ని, విన్న వాక్యాన్ని మన క్రియల రూపంలో చూపించాలి విశ్వాసం అన్నమాట. క్రియలు లేని విశ్వాసం వ్యర్థం. కాబట్టి మనం దాన్ని అనుసరించి దేవుడిచ్చే ఆజ్ఞలను మనం అనుసరించి నడుచుకోవాలండి. ఆదాము హవ్వలు ఏదెను తోటలో దేవుని మాటను శ్రద్ధగా విన్నారు. దేవుడు అంటాడు, ఆదామా హవ్వ మీరిద్దరూ ఫలించి విస్తరించి అభివృద్ధి పొంది ఈ భూమిని నిండి నింపండి నింపండి విస్తరించండి, నింపండి, మనుషులు విస్తరించాలి ఈ భూమి మీద అని దేవుడు వాళ్ళతో చెప్పి, అయితే మీరు చక్కగా ఏదైనా తోటలో తిరుగుతూ ప్రతి చెట్టు ఫలాన్ని తినండి, కానీ మంచి చెడులు తెలివినిచ్చు వృక్ష ఫలాన్ని మాత్రం మీరు తినొద్దు అని దేవుడు చెప్పినప్పుడు ఆదాము హవ్వలు చాలా శ్రద్ధగా విన్నారు ఆ మాటలు. కానీ అది క్రియల్లో వాళ్ళు చూపించలేకపోయారు. విన్నారు కానీ క్రి క్రియల్లో చూపించలేకపోయారు. ఎందుకు చూపించలేకపోయారండి? సాతాను మోసపుచ్చాడనమాట. ఆదాము హవ్వని మోసపుచ్చాడండి సాతాను. ఈరోజు కూడా మనం కూడా మందిరానికి వెళ్తాము, దేవుని వాక్యాన్ని శ్రద్ధగా వింటాము. మందిరం నుంచి బయటకు వచ్చేసిన తర్వాత మనకు ఎదురయ్యేటువంటి ఆయా పరిస్థితులను బట్టి తప్పిపోతూ ఉంటాం అనమాట. ఎందుకంటే తప్పించేయడానికి సాతాను చూస్తాడు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా అపవాది మనుషుల్ని మోసపుచ్చుతూనే ఉన్నాడు. ఎందుకంటే ఆజ్ఞాతిక్రమమే పాపమని దేవుని వాక్యంలో రాయబడి ఉందండి. ఆదాము అవ్వలిద్దరు ఏం చేశారు? ఆజ్ఞను, దేవుడిచ్చే ఆజ్ఞను అతిక్రమించేశారు. కాబట్టి పాపం అనే శాపం వాళ్ళలోకి వచ్చేసింది. మరణం అనే శాపానికి గురయ్యారు. అయితే దేవుడు ఒక మాట అంటారనమాట. స్త్రీ సంతానానికి సాతాన్ని సాతాను శపిస్తూ అంటారు, స్త్రీ సంతానానికి నీకు వైరము కలుగుతుంది అన్నారండి. ఒకసారి ఆ వాక్యాన్ని చదువుకుందాము. ఆదికాండము మూడవ అధ్యాయం పదిహేనవ వచనం. మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరము కలగజేసెదను, అది నిన్ను తల మీద కొట్టును, నీవు దానిని మడుము మీద కొట్టుదు అని చెప్పెను. దేవునికి స్తోత్రం. ఇక్కడ ఏమంటున్నారు దేవుడు? నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరము కలగజేస్తానంటున్నారండి. వైరము, వైరము, యుద్ధము, వైరము, యుద్ధము. ఎందుకంటే అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా మో సాతాను మనిషిని మోసపుచ్చుతూనే ఉన్నాడనమాట. యుద్ధము, యుద్ధము జరుగుతుందండి సాతానికి మనకి. ఎందుకు జరుగుతుందండి? సాతాను మనల్ని దేవుని మార్గం నుంచి తొలగించేయడానికి అనేకమైన కుట్రలు పన్నుతూ ఉంటాడనమాట. దేవుని మందిరానికి వెళ్ళి శ్రద్ధగా వాక్యం ఆలకిచ్చి, అవును ప్రభువా, ఈ వాక్యానుసారంగా నా జీవితాన్ని నేను మలుచుకుంటాను ప్రభువా అని మనం తీర్మానం చేసుకుంటాం. అంటే మనుషులందరూ కూడా మంచివాళ్లే, కానీ ఆ మనిషిని మోసపుచ్చే సాతాను ఉన్నాడనమాట. మోసపుచ్చి పాపంలో పడేస్తాడు, శోధనలో పడేస్తాడు, శ్రమల్లో, సమస్యల్లో పడేస్తాడనమాట. కాబట్టి ఆ మోసంలో చిక్కుపడకుండా ఉండాలంటే మనం దేవుని వాక్యాన్ని గట్టిగా పట్టుకోవాలి. దేవుని మాటను మన హృదయంలో భద్రపరుచుకోవాలండి. అది క్రియల రూపంలో చూపించేవారముగా ఉండాలండి. ఎందుకంటే దేవుడు మనల్ని పరీక్షిస్తూ ఉంటాడు. అలనాడు ఆదాము హవ్వల్ని ఎలా అయితే పరీక్షించారో, వీళ్ళు అసలు నా మాట వింటారా వినరా అని దేవుడు వాళ్ళకి పరీక్ష పెట్టాడు. ఈరోజు కూడా దేవుడు మనకు పరీక్ష పెడుతూ ఉంటాడు. దేవుని మాట మనం విని గ్రహించి ఆ వాక్యానుసారంగా మనం నడుచుకుంటామా లేదా.
అని దేవుడు చూస్తూ ఉంటాడు. దేవుడు చూస్తూ ఉంటాడు. సాతానేమో తన పని తను చేసుకుంటూ ఉంటాడనమాట. కానీ సాతాను మనల్ని మోసపుచ్చుతున్నప్పుడు, దేవునికి వ్యతిరేకమైన ఆలోచనలు పుట్టించి దేవుని మార్గం నుంచి తొలగించేయడానికి మనల్ని ప్రేరేపిస్తూ ఉన్నప్పుడు దేవుని వాక్యాన్ని వెంటనే గుర్తు చేసుకోవాలండి. దేవుని నమ్మిన ప్రతి ఒక్క బిడ్డకి కూడా దేవుని మాట గుర్తుంటుందండి, గుర్తుంటుంది. మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. అమ్మో, ఇది తప్పు కదా, ఇది చేయకూడదు కదా, నేను నా దేవుడు నాతో మాట్లాడాడు కదా, దేవుని వాక్యంలో ఇలా రాయబడి ఉంది కదా, మందిరంలో మా యొక్క దైవ సేవకులు వాక్యం ద్వారాగా ఇలా మాకు బోధించారు కదా, ఇది చేస్తే తప్పు కదా అన్న ఆలోచన ప్రతి మనిషిలోనూ ప్రతి దేవుని బిడ్డకి ఈ ఆలోచన వస్తుందండి. కానీ ఆ ఆలోచన తర్వాత వెంటనే సాతాను పుట్టిస్తాడు. ఏం పర్లా, చే చెయ్యి పర్వాలా, అదిగో చూడు వాళ్ళు ఉండలేదా, వీళ్ళు ఉండలేదా, వాళ్ళు ఆశీర్వదించబడలేదా, ఏమవుద్ది, అలాగే ఉంటుంది. ఒక్కసారి నువ్వు ఈ మార్గంలోనికి రా, నా మార్గంలోనికి, అప్పుడు నీ జీవితం ఎంత మారిపోద్దో. ఇటువంటి ఆలోచన మనలో కలగజేస్తాడండి సాతాను. మరి యేసయ్య కూడా నలభై రోజులు ఉపవాసం ఉండి తను తాను సిద్ధపరచుకుంటున్నప్పుడు అపవాది ఎత్తుకుని పోయి, నువ్వు నాకు మొక్కు, ఈ లోక రాజ్యాలన్నీ నీకు ఇచ్చేస్తానంటాడు. ఆకర్షణ, ఆకర్షణ, ఈ లోక రాజ్యాల మీద నిన్ను అధికారిగా చేసేస్తానంటాడు. చూడండి, దైవ కుమారుడినే అలా అంటాడండి సాతాను. అలాంటిది మనం ఎంత టోళ్ళమండి, మనకు కూడా అలాగే ఆకర్షణ చూపిస్తూ ఉంటాడనమాట. కానీ దేవుని మార్గంలో నడుచుకుంటున్న మనము ఇది దేవునికి విరుద్ధమైన పని అని మన హృదయంలో ఒక ఆలోచన వచ్చిన వెంటనే దాన్ని మనం వెంటనే నో చెప్పేయాలి, విడిచిపెట్టేయాలండి, విడిచిపెట్టేయాలి. లేకపోతే మనం జీవిత కాలము ఆ సాతానుగాడితో పోరాడుతూ ఉంటూనే అలా ఉంటూనే ఉండాలండి. ఆదాము అవ్వలు దేవుని మాట వినలేదు, సాతాను మాట వినేసి పండు తినేశారు. కానీ సాతాను చెప్పినట్టు ఏమన్నా వాళ్ళ జీవితంలో జరిగిందా? ఏం పర్వాలేదు తినండి, దేవుడు అలాగే చెప్తాడు, అందులో ఏమి ఉండదు, ఆ ఫలాన్ని తింటే మీరు కూడా దేవదూతలు అయిపోతారు అన్నాడు. కానీ నిజంగా దేవదూతలు అయ్యారా? అవలేదు. అలాగే ఈరోజు కూడా ఏం పర్వాలేదు, ఏం పర్వాలేదు, నువ్వు చర్చికి వెళ్తున్నా పర్వాలేదు, నువ్వు బాప్తీసం తీసుకున్నా పర్వాలేదు, ఏం పర్వాలేదు. లోకస్తులు చూడు ఎలా బ్రతికేస్తున్నారు. లోకంలో నువ్వు దేవుణ్ణి నమ్ముకుని నువ్వు చర్చికి వెళ్ళి నీ బతుకు ఎంతకాలం చూసినా అలాగే ఉంటుంది. కానీ దేవుణ్ణి నమ్ముకోలేని వాళ్ళు ఈ లోకానుసారంగా తిరిగేవాళ్ళు, వాళ్ళ బ్రతుకులు చూడు ఎంత బాగున్నాయో, వాళ్ళు చూడు ఎంత ఉన్నత స్థితిలో ఉన్నారో, ఎంత ధనవంతులుగా ఉన్నారో, ఎంత గొప్పవారుగా ఉన్నారో, వాళ్ళని చూడు. ఎందుకు నీ బ్రతుకు ఏం పర్వాలేదు, వాళ్ళు కూడా ఇలా మోసాలు చేసే అంత పైకొచ్చారు అన్నటువంటి ఆలోచన నీలో కలుగుతూ ఉంటుందండి. దేవుని వాక్యంలో రాయబడి ఉంది, హృదయం అంట అన్నిటికంట మోసకరమైనదండి. మన హృదయం అన్నిటికన్నా మోసకరమైనది. మన హృదయంలో వచ్చే ఆలోచనలన్నీ మోస మోసకరమైన ఆలోచనలే. ఎందుకంటే మనం ఏది చూస్తామో అదే మన హృదయంలో ఆలోచనలు మెదులుతూ ఉంటాయన్నమాట. ఈ లోక ఆకర్షణ వైపు మనం చూస్తూ ఉన్నప్పుడు మన హృదయం కూడా ఆ లోక ఆకర్షణ బట్టి, లోకాన్ని బట్టి మన హృదయం కూడా ఆ పాపంలో పడేయడానికి మనకు అనేక రకాలైన ఆలోచనలు, అనేక రకాలైనటువంటి తలంపులు వస్తూ ఉంటాయి. కానీ ఎందుకంటే అపవాది మనకు ఆకర్షణ చూపిస్తాడు. అది చూడగానే మనకి ఆలోచన కలుగుతుందండి హృదయంలో. కానీ దేవుణ్ణి దేవుణ్ణి మనం పట్టుకుని ఉండాలి. దేవుని మాట ఏంటో తెలుసుకోవాలండి. ఇదంతా కూడా ఉత్తిదే. నిజంగా దేవుని వాక్యం చదివినప్పుడు దేవుని వైపు మనం చూస్తూ ఉండాలండి. దేవుని వైపు, దేవుని వాక్యం వైపు చూస్తూ ఉండాలండి. అలా చూస్తూ ఉన్నప్పుడు మనం ఏ మోసంలోనూ పడిపోకుండా ఉంటామన్నమాట. అపవాది మోసగాడండి. మోసగాడు వెలుగు దూత వేషం వేసుకుని మరి మోసంలో పడేస్తున్నాడు అనమాట. ఇది నిజమా కాదా ప్రతిదీ కూడా విచారణ చేయాలి దేవుని దగ్గర. చూడండి, సర్పము స్త్రీని మోసపుచ్చుతుంది. సర్పం అంటే ఏంటి? పాము అనమాట. యేసయ్య పాము గురించి చెప్తారు కదా, పాముల వలె వివేకులై ఉండుడి అంటారండి యేసయ్య. అంటే ఈ మాటను బట్టి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే పాములు వివేకం కలిగినవి, చాలా వివేకం కలిగినవి అనమాట. అవునండి, అవి దేవుడు వాటికి ఇచ్చిన స్థితిని బట్టి అవి వివేకం కలిగి మరి బయటికి రాకుండా అవి చక్కగా మనుషుల మధ్యలోకి రావండి. ఎప్పుడో కానీ రావు అవి బయటికి. అలాగాని వచ్చినాయి అంటే వాటిని చంపేస్తారు మనుషులు అనమాట. కాబట్టి వివేకం కలిగి ఆ యొక్క ముళ్ళ కంచుల్లోనూ ఆ యొక్క ఎక్కడో అవి ఒక గాఢాంధకారంలో అవి ఉంటాయన్నమాట. చీకటి బ్రతుకుల్లో అవి ఉంటాయండి వివేకం కలిగి. అంటే పాములు వివేకం కలిగినవి. అయితే ఆదాము హవ్వల్ని మోసం చేయాలంటే అపవాది పన్నిన పన్నాగం ఏంటండి? పామును ఉపయోగించుకుని, సర్పాన్ని ఉపయోగించుకుని స్త్రీని మోసపుచ్చాడండి అపవాది. ఎందుకంటే పాములు మాట్లాడతాయా అని అనుకుంటారేమో. ఆదాము హవ్వలు కాలంలో మరి ఎటువంటి భయము లేకుండా ఏదైనా తోటలో ఉన్నంతసేపు కూడా ఏ భయం ఉండేది కాదు. జంతువులతో, పక్షులతో, పాగే పాకే ప్రతి పురుగులతో వాళ్ళు మాట్లాడుతూనే మంచి స్నేహం కలిగి వాళ్ళు నివసించేవారు అనమాట. ఏ భయము లేకుండా, ఏ బెదురు లేకుండా నివసించేవారు. అయితే ఎవరితో ఎవరిని ఉపయోగించుకుంటే స్త్రీ స్త్రీని మోసం చేయొచ్చు అని అపవాది పాముని, సర్పాన్ని ఉపయోగించుకున్నాడండి. సర్పాన్ని ఉపయోగించుకున్నాడు అనమాట. సర్పం ద్వారాగా మాట్లాడి స్త్రీని మోసపుచ్చేశాడండి. కాబట్టి సర్పము ఎంతో వివేకం కలిగినది కాబట్టి తన యొక్క అంటే ఆదాము ప్రతి జంతువులకి, పక్షులకి అన్నిటికీ ఆదాము పేర్లు పెడతాడు. ఎలా పెడతాడు? వా వాటితో స్నేహం చేసి వాటిని పరిశీలన చేసి దేని గుణం ఎలా ఉందో తెలుసుకుని ఆ గుణాన్ని బట్టి, ఆ బుద్ధిని బట్టి ప్రతి దానికి పేరు పెట్టాడండి ఆదాము. అలాగా ఆ పాము యొక్క పరిస్థితి, ఆ పాము యొక్క గుణము వాళ్ళకి తెలుసు, ఆ సర్పం యొక్క గుణము. కాబట్టి సర్పం అంటే చాలా వివేకం కలిగినది కాబట్టి మరి చక్కగా ఆ స్త్రీ మాట్లాడుతుంది కాబట్టి, ఆ స్త్రీ మాట్లాడుతుంది కాబట్టి ఆ యొక్క సర్పాన్ని సాతాను ఉపయోగించుకున్నాడండి. ఈరోజు కూడా మనల్ని మోసపుచ్చడానికి మనం ఎవరినైతే నమ్ముతూ ఉంటామో, ఎవరైతే మంచివారని అనుకుంటామో అలాంటి వాళ్ళని ఉపయోగించుకుని సాతాను మనల్ని మోసపుచ్చుతాడనమాట. మరి ఇంట్లో వాళ్ళైనా అవ్వచ్చు, బయట వాళ్ళ అయినా అవ్వచ్చు, ఎవరైనా సరేనండి. మనం చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట అండి. ఏంటంటే దేవుని వాక్యం చదువుతూ, దేవుని వాక్యం శ్రద్ధగా మనం విన్నప్పుడు మనకి దేవునికి విరుద్ధమైన మాటలే చెప్తున్న ఇంట్లో వాళ్ళైనా, బయట వాళ్ళైనా, తల్లైనా, తండ్రి అయినా, అత్తమామలైనా, భర్త అయినా, భార్య అయినా, పిల్లలైనా, ఇంకా బయటికి వెళ్ళినప్పుడు బయట వాళ్ళు ఎవరైనా ఎవరైనా సరే దేవునికి విరుద్ధంగా ఎవ ఏదైనా చెప్తున్నా, దేవునికి విరుద్ధమైన చెప్పి ఆ విరుద్ధమైన కార్యాలకు మనల్ని పురుగొల్పుతున్నా, ఇది వెంటనే ఇది నా దేవుని మాట కాదు, నా దేవుని మాట కానిది నేను ఏది కూడా నేను వినకూడదు అని వెంటనే అది మనం ప్రక్కన పెట్టేయాలండి. వినకూడదు, వినకూడదండి. యేసయ్య అందుకనే అంటారండి, నా నిమిత్తము అక్క చెల్లెళ్ళనైనను, తల్లిదండ్రులనైనను, ఇంటినైనను, వారి ఇంటినైనను, వదిలిపెడితే మీరు ఎంతో ధన్యులు అంటారు. అంటే యేసయ్య నిమిత్తము, యేసయ్య మాట మాటకు విరుద్ధమైనది ఏదైనా సరే మనం వినకూడదండి. మనం ఖండించాలి దాన్ని. ఖండించి దేవుని వాక్యం ఇలా ఉంది, మీరు కూడా ఇలా మార్పు చెందండి అని వాళ్ళకి సువార్తను ప్రకటించే వారముగా మనం ఉండాలి, గద్దించాలి. నా దేవునికి విరుద్ధమైన పని నేను చేయను, మీరు కూడా చేయకండి, మీరు కూడా అలా ఉండకండి అని మనం చెప్పాలండి. కాబట్టి మనం మంచోళ్ళు అనుకున్నా, మన రక్త సంబంధికులు అనుకుంటాము, ఎవరినైతే ఎక్కువగా నమ్ముతామో వాళ్ళతోనే మనల్ని మోసపుచ్చడానికి, మనల్ని దేవునికి దూరం చేసేయడానికి అపవాది చూస్తాడనమాట అండి, చూస్తాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటలు వింటున్న బిడ్డలారా, దేవుని మాట శ్రద్ధగా వినాలి. అది మనం క్రియల రూపంలో చూపించాలి, క్రియల రూపంలో చూపించాలి. దేవుని కొరకు నిలబడాలి. కొంచెం కష్టంగానే ఉంటుంది దేవుని కొరకు నిలబడినప్పుడు. ఇప్పుడు నువ్వు దేవుణ్ణి నమ్ముకుంటున్నావు, చర్చికి వెళ్తున్నావు, దేవుని మీద ఎంతో విశ్వాసం కలిగి ఉన్నావు, దేవుని జ్ఞానంతో నింపబడ్డావు, దేవుడు ఎంత గొప్పవాడో తెలుసుకున్నావు. అయితే రక్షణ లేకుండా ఉన్నావేమో. నువ్వు రక్షణ పొందుకుందాము అంటే నీ ఇంటి వారు, నీ ఇరుగు పొరుగు వారు, నీ స్నేహితులు నిన్ను ఆటంకపరు ఆటంకపరుస్తూ ఉండవచ్చు. వద్దు, అప్పుడే నువ్వు రక్షణ పొందుకోవద్దు, నీకు ఇంకా వివాహం జరగాలి, లేకపోతే వివాహం జరగాలను, లేకపోతే అప్పుడే చిన్న వయసును, ఏదో ఒకటి ఆటంకాలు చెప్తూ ఉండవచ్చు. కానీ దేవుని మాటను బట్టి నమ్మి రక్షించబడిన వారు, నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షించబడును అన్న మాటను బట్టి దేవుని మాటను గట్టిగా పట్టుకుని మనుషుల మాటలు వ్యర్థం. ఎందుకంటే దేవుడు మనల్ని సృష్టించాడండి, భూమి ఆకాశం సృష్టించిన దేవుడు అండి. అటువంటి గొప్ప దేవుడు ముందు మనుషులు ఎంతటి వారం అండి, మనం ఎంతటి వారం, మనం ఏ పాటి వారం అండి. దావీదు భక్తుడు అంటాడు, సమస్తాన్ని నువ్వు సృష్టించి నీ సమస్తాన్ని నేను చూసినప్పుడు నీవు మనుషుణ్ణి జ్ఞాపకం చేసుకునుట ఏ పాటిదయ్యా, నువ్వు మనుషుని జ్ఞాపకం చేసుకుని మమ్మల్ని శ్రేష్టమైన వారిగా మీరు ఉంచారయ్యా అని దావీదు భక్తుడు అంటాడండి. కాబట్టి దేవుని ముందర ఎవరు ఎక్కువ కాదండి. కాబట్టి దేవునికి దూరం చేసే వ్యతిరేకమైన మాటలు, వ్యతిరేకమైన ఏదున్నా సరే అది మీరు పక్కన పెట్టేసి దేవుని కోసం నిలబడినప్పుడు దేవుడు విడిచిపెట్టేస్తాడండి. దేవుడు మిమ్మల్ని బట్టి మీ కుటుంబం వారిని, మీ ఇరుగు పొరుగు వారిని, మీ బంధువుల్ని, స్నేహితుల్ని అందరినీ దేవుడు రక్షించి కాపాడతాడనమాట. కాబట్టి రక్షణ లేకుండా ఉన్నావేమో, రక్షణ పొందుకోవడానికి వెనకాడుతున్నావేమో, దేవుని మాట మీద లక్ష్యం ఉంచు. ఎవరి వైపు చూడకు, మనుషుల వైపు చూడకు, నీ ఇంటి వారి వైపు చూడకు, దేవుని వైపు చూడు. దేవుడు నీ నీ ఎడల చేసిన కార్యాలను చూడు. ఆదాము హవ్వలు ఇద్దరు చూడు, చూడండి, దేవుని వైపు చూడొచ్చు కదా. దేవుని వైపు చూడలేదు వాళ్ళు. దేవుడు అందమైన తోటలో, ఏదైనా తోటలో కష్టం లేని జీవితాన్ని ఇచ్చి అందులో పెడితే అందులో ఉండకుండా, దాని వైపు చూడకుండా దేవుడిచ్చినటువంటి ఆ యొక్క శాశ్వత బహుమానము, ఆ యొక్క శాశ్వత జీవితము, శాశ్వత ఆనందం వైపు చూడకుండా ఏదో చూశారు, ఇంకేదో కోరుకున్నారు, ఏదో కోరికతో ఉన్నారు. ఆ కోరిక వల్ల మరి దేవుడిచ్చు శాశ్వత బహుమానాలన్నీ పోగొట్టుకున్నారు. కానీ ఈరోజు మనం అలా పోగొట్టుకునే వారిగా ఉండకూడదని, ఆదాము లాంటి జీవితం మనకు ఉండకూడదని, పోగొట్టుకున్నది మరలా మనం పొందుకోవాలని, ఆయన బిడ్డలు ఉంటారు, ఆయన యందు భయభక్తులు గలవారు. అంటే మంచి చెడు రెండు భూమి మీద ఉన్నాయండి. కాబట్టి భూమి మీద మంచి వాళ్ళు చెడ్డవాళ్ళు ఉంటారు. కాబట్టి చెడ్డవాళ్ళను వేరు చేయడానికి దేవుడు ఈ యొక్క పరీక్ష పెట్టాడు. మరి అపవాదికి మనకు వైరం కలగజేసే ఆ ఏర్పాటు పెట్టాడండి. కాబట్టి మంచోళ్ళు ఎవరో చెడ్డోళ్ళు ఎవరో తెలుసుకోవడానికి, విశ్వాసపరులు ఎవరో నిలకడగా అంతం వరకు ఎవరు సహిస్తారో తెలుసుకోవడానికి మనకి పరీక్ష దేవుడు పెట్టాడు. కాబట్టి మనం అంతం వరకు సహించే వారముగా, నిరీక్షణ గల వారముగా దేవుని మార్గంలో మనం నడుచుకోవాలండి. అప్పుడు గొప్ప శాశ్వత జీవితాన్ని, ఆనందకరమైన జీవితాన్ని మనం పొందుకుంటాము. మరి విన్నారు కదండి, దేవుని మాట శ్రద్ధగా వింటే ఈ భూమి మీద ఉన్న సమస్త జనుల కంటే నిన్ను హెచ్చిస్తానంటున్నాడు దేవుడు. అనుసరించి దేవుని ఆజ్ఞలను మనం అనుసరించి నడుచుకోవాలి. అలా నడుచుకుంటే నిజంగానే దేవుడు ఈ భూమి మీద హెచ్చిస్తాడండి. భూమి మీద అంటున్నాడండి, పరలోకంలో కాదు, ఈ భూమి మీద నిన్ను హెచ్చిస్తానంటున్నాడు. నీకున్న ఈ కొద్ది జీవితాన్ని దేవుని కొరకై నువ్వు నిలబడి దేవుని ఆజ్ఞలు అనుసరించి నడుచుకుంటే దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. సమస్త జనముల కంటే నిన్ను హెచ్చిస్తాడు. మదర్ తెరిసా గారు అనే ఒక మదర్ తెరిసా ఆవిడ చూడండి, ఆవిడ దేవుని కొరకు నిలబడింది, దేవుని సేవ చేసింది. దిక్కులేని దీనులను, దరిద్రులను, వ్యాధి బాధలతో పీడించబడుతున్న వారిని, కుష్ఠరోగుల్ని అందరినీ ఆవిడ ఆదరించి దేవుని సేవ చేసింది.
దేవుడు ఆమెను హెచ్చించాడు కదండి. ఈరోజు ఆవిడ లేకపోయినా ఆవిడ పేరును మనం తలుచుకుంటున్నాం. ఆవిడ పేరు మీద ఎన్నో అనాథాశ్రమాలు ఉన్నాయి, ఎన్నో స్కూల్స్, కాలేజీలు ఉన్నాయి. ఆవిడ ఆవిడ పేరును మనం జ్ఞాపకం చేసుకుంటున్నామండి. అలాగా దేవుడు దేవుని కొరకు నిలబడిన బిడ్డల్ని అలా నిలబెడతాడనమాట. కాబట్టి దేవుని ఆజ్ఞలను అనుసరించి నడుచుకోండి, దేవుని మెండైన దీవెనలు పొందుకోండి. ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, సర్వ సృష్టికర్త అయిన దేవ, నాయన ప్రభువా, యేసయ్య నామంలో మీకే వందనాలు. ఈ మాటలు విన్న ప్రతి ఒక్క బిడ్డని కూడా దీవించండి, ఆశీర్వదించండి. నీ మాట శ్రద్ధగా విని నాయన నీ ఆజ్ఞలను అనుసరించి నడుచుకునే వారముగా మేమందరము ఉండాలయ్యా తండ్రి. నీ మాటలు అవునయ్యా, నీ ఆజ్ఞలను మేము అనుసరించి నడుచుకుంటే మా జీవితాలు మారుతాయి నాయన, మా జీవితాలు బాగుంటాయి నాయన. అవును, హెచ్చిస్తావు నాయన, నువ్వు నువ్వు హెచ్చించే దేవుడు నాయన. నిన్ను నమ్మిన బిడ్డలందరినీ మీరు హెచ్చించారు. అబ్రహామును హెచ్చించారు, దావీదును హెచ్చించారు తండ్రి, యోసేపును హెచ్చించారు ప్రభువా. నాయన మీ మీద విశ్వాసం ఉంచిన బిడ్డలందరినీ మీరు హెచ్చించారు ప్రభువా. నాయన తండ్రి, నాయన అయ్యా చెడ్డవారి నుంచి మంచివారిని వేరు చేసిన ఆయన తండ్రి ప్రభువా దేవా నాయన మీరు ఏర్పరచుకున్న బిడ్డలందరినీ మీరు హెచ్చించే దేవుడు నాయన, మీకు స్తోత్రములు నాయన. ఎవరైతే మీరు ఏర్పరచుకున్న బిడ్డలు నాయన, ఎవరైతే మీ మీ యందు భయభక్తులు కలిగిన బిడ్డలు నాయన, ఈ మాటలు వింటూ నాయన తండ్రి నాయన ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారు, ఆ బిడ్డలందరినీ మీరు దర్శించి దీవించి ఆశీర్వదించి నాయన నీ యొక్క మార్గంలో నడిపిస్తూ నాయన నీ కాపుదల్లో నాయన నీ నీ యొక్క రెక్కల చాటును మీరు భద్రపరుచుకుంటూ మీ రెక్కల నీడను వారిని నడిపిస్తూ నాయన తండ్రి మీరిచ్చు శాశ్వత బహుమానాలు పొందుకునే బిడ్డలుగా ఈ భూమి మీద గొప్ప జీవితాన్ని, ఘనత కలిగిన జీవితాన్ని నాయన, హెచ్చింపగలిగిన జీవితాన్ని, గొప్ప జీవితాన్ని మీరు దయచేసి దీవించి ఆశీర్వదించమని మరి ఈ యొక్క వాక్యాన్ని బట్టి ప్రతి ఒక్క బిడ్డని కూడా బలపరిచి దీవించి ఆశీర్వదించమని వేడుకొనుచు యేసయ్య పరిశుద్ధ నామంలో ఈ కొద్ది ప్రార్థన మిక్కిలి వినయంగా అడిగి వేడుకుని నమ్మి ప్రార్థించి పొందుకున్నాం తండ్రి. ఆమేన్.